నోరు మంచిదైతే ఊరు మంచిది. మనం జాగ్రత్తగా మాట్లాడడం వారికి సరిగ్గా అర్థం కాదు. చర్చిలు ఉంటాయి కదా, పల్లెల్లో చర్చిలు ఉంటాయా? ఆదివారం వస్తే చాలా ఆ ఊరు మొత్తం భయపడిపోయేటట్లు ఉంటుంది అక్కడ పరిస్థితి. ఎందుకు? చర్చిల మీద హారన్లు పెడతారు. హారన్లు మీరు ఏమంటారు? హారన్లు మీరు ఏమంటారు? బాకాలా? పైన పెట్టే వాటిని లౌడ్ స్పీకర్ అంటారా? ఓ బాకాలు, పల్లెల్లో బాకాలు అంటారు. ఒక్కొక్క చర్చ్ మీద నాలుగు బాకాలు, ఒక్కొక్క చర్చ్ మీద నాలుగు మైకులు, నాలుగు బాకాలు పెడితే పక్క ఆ చర్చ్ పక్కనే ఉన్న ఇంట్లో పరిస్థితి ఏమిటి చెప్పండి? మళ్ళీ మన అన్ని కోకిల స్వరాలే కదా. కొందరు ఏం చేస్తారు తెలుసా? నాలుగు గంటలకు ఐదు గంటలకు ఆన్ చేసేసి ఏడుచుకుంటూ ప్రార్థన చేస్తారు. బోర్మని ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తారు పాపం దైవజనులు. వాళ్ళకి తెలియదు భారతదేశం ఉదయం నిద్రలేవగానే ఏడుపులు వినాలనుకోదు, శుభప్రదమైన మాటలు వింది. నువ్వేం చేస్తావు? నేను వాళ్ళ కోసమే ఏడుస్తున్నాను. అయితే లోపట ఏడువు, జాన్ నాక్స్ లాగా స్కాట్లాండ్ దేశాన్ని దేవుడు కదుపుతాడు అప్పుడు. కానీ నీ ఏడుపు కూడా బయటికి వినిపించాలని చూస్తావు. భక్తుడా, అవివేకమైన పని చేస్తున్నావు. నువ్వు చేసే పని మంచిదే, పద్ధతి బాలేదు. నువ్వు గొప్పవాడివే, నీ ఆలోచన బాలేదు. మనం లోపల ఆరాధన చేస్తాం, ఓ మైకులో వినబడిపోతూ ఉంటుంది బయట. వాళ్ళు ఏమంటారు, ఏంట్రా గోల ఇది అనుకుంటారు. సంఘానికి వచ్చే సందేశం బయటికి వెళ్తూ ఉంటుంది. సంఘానికి వచ్చే సందేశం బయటికి ఎందుకు? ముత్యములు ఎవరికి కావాలి? సంఘానికి కదా కావాలి. ఎక్కడో పడేస్తున్నావు ఎందుకు? ఇదే మాట ఒకసారి ఒక సేవకుల సదస్సులో చెబితే, చెప్పిన తర్వాత చివరిలో ఏమైనా ప్రశ్నలు ఉన్నాయని చెప్పి అడిగినప్పుడు ఒక పేపర్ మీద ఒక ప్రశ్న వచ్చింది నా దగ్గరికి. ఏంటంటే, ఇలా చర్చెస్ మీద హారన్స్ పెట్టడం ద్వారా ఎక్కడో రైల్వే ట్రాక్ మీద చనిపోదామని వెళ్ళేవాడు ఒక పాట విని రక్షించబడ్డాడని విన్నాం సార్. దానికి నేను జవాబిచ్చాను, మరి ఏం చేద్దాం, ప్రతి చర్చ్ పక్కన రైల్వే ట్రాక్ లేదు కదా, ప్రతి ఊరు దగ్గర రైల్వే ట్రాక్ లేదు కదా, ప్రతి ఒక్కడు ట్రైన్ కిందే జావట్లేదు కదా. నా దేవుడు కాపాడాలనుకుంటే ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి ఉరి వేసుకునే వాడి దగ్గర కూడా మనుషుల్ని పంపించాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలాంటి అవివేకం, ఇలాంటి అజ్ఞానంతోనే వంద మందిని రక్షించి వెయ్యి మందికి శత్రువులమయ్యాం. వెయ్యి మందిని రక్షించి పదివేల మందికి శత్రువులమయ్యాం. పదివేల మందిని రక్షించి లక్ష మందికి శత్రువులమయ్యాం. ఈ రోజుకి భారతదేశానికి క్రైస్తవ్యం అపార్థమయ్యింది. ఈ రోజుకి భారతదేశానికి క్రైస్తవ్యం అపార్థమైంది. అందుకు సాతాను కాదు కారణం, మనమే. మిమ్మల్ని బట్టి నా నామం అన్యజనులలో దూషింపబడు. వాళ్ళని ప్రార్థనకు పిలుద్దామంటే వీళ్ళకి భయం, ఎందుకంటే మనం ప్రార్థన ఆపం కదా.
వాళ్ళు వచ్చారే బోరు కొడుతుందిరా మాకు ప్రార్థనలో అంటారు. లోకంలో ఉన్నవాడు మందిరంలోనికి వచ్చి కూర్చుంటే పది మంది వస్తే ఒక్కడుంటాడంతే, అక్కడ మిగతా తొమ్మిది మంది వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాడిని కూడా దేవుని సన్నిధిలో కూర్చుండబెట్టాలంటే ఏం చేయాలి? చర్చిలో చేసేలాగే గ్రామ గృహకూటాల్లో సేమ్ చేయకూడదు. కొన్ని పద్ధతులు ఉంటాయి సమాజంలో చేసేటప్పుడు. ఉదాహరణకి సువార్త సభ పెట్టామనుకోండి, సువార్త సభలో ఆరాధన జరగకూడదు. ముందు మధురంగా సువార్తకు అనుకూలమైన పాటలు మూడు, స్తుతి పాటలు ఒక రెండు, డైరెక్ట్గా సువార్త వెళ్ళిపోవాలి ప్రజల్లోకి. పడుకునేవాడు కూడా ముందు వినేసి పడుకుంటాడు, దేవుడు కార్యం చేసుకుంటాడు. మనం అలా చేయమే, అన్ని కలిపి కొట్టుడు, కిచిడి, మొత్తం కిచిడియే. సువార్త సభల్లో కూడా ఆరాధన ఓ ఇరవై మూడు ఇరవై పాటలు. తర్వాత మనం ఊరుకోం కదా, మా పిల్లకు పాట ఇవ్వలేదు, మా అర్థమవుతాడు. సుభార్ సువార్త సభల యొక్క ఉద్దేశం ఏమిటి? ఒకప్పటి కాలం వేరు, ఇప్పటి కాలం వేరు, మారిపోయింది, అంతా మారిపోయింది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన చర్చెస్ మీద ఉన్న హారన్ వల్ల ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడిపోతుంటారో? సువార్త చెప్పేటప్పుడే హారన్స్ ఆన్ అవ్వాలి. ఏవైతే మీరు అన్నారో బాకాలు, సువార్త చెప్పేటప్పుడు హారన్ ఆన్ అవ్వాలి, లేదా ఏదైనా అనౌన్స్మెంట్ ఉంటే ఆన్ అవ్వాలి, ఆఫ్ చేయాలి, అంతే. నేను అలాగే చేశాను ఒకప్పట్లో. ప్రా నాకు తెలియక స్టార్టింగ్లో నా సేవా ప్రారంభంలో ఆ ఊర్లో చాలామంది ఏంటండి ఆయన ఊరికే హారన్ పెడతాడు, ఇబ్బందిగా ఉంది, మనం ఆఫీస్ వర్క్ చేసుకుంటుంటాం, పడుకుంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు అనారోగ్యంతో, ఏంటండి ఈ గోల అని నాతో మాట్లాడలేక వాళ్ళు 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 మాట్లాడుకుంటుంటే ఆ విషయం ఆ చెవిన ఆ చెవిన పడి నా దాకా వచ్చింది. అయ్యో నేను వీళ్ళని ఇంత బాధ పెడుతున్నానా, నేనేదో సువార్త పాటలు విని ఆలోచిస్తారని పెట్టేశాను కానీ అది వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నాకు తెలియలేదే, ఇక మీదట నేను అలా చేయనని చెప్పి అదే హారన్ పెట్టి అందరికీ చెప్పాను, నన్ను క్షమించండి, నేను మీకు దేవుని మాటలు వినిపించాలని పెట్టానే కానీ మీరు బాధపడుతున్నారని తెలియదు, ఇక మీదట నేను రోజు హారన్ పెట్టను, మీకోసం శనివారం మాత్రమే దేవుని గురించి మాటలు చెప్తాను హారన్ పెట్టి, ఇక నుంచి ప్రతి శనివారం మీరు నా మాటలు వినడానికి సిద్ధంగా ఉండండి, మీకోసం నేను ప్రతిరోజు హారన్ మానేస్తున్నాను కదా, మీరు నా కోసం ప్రతి శనివారం ఏడు నుంచి ఎనిమిది ఒక గంట సేపు దేవుని మాటలు వినండి చాలు, మీ ఇంటి దగ్గరే కూర్చొని వినండి చాలు అని ప్రారంభించాను. శనివారం శనివారం వాళ్ళు బయట కూర్చొని ప్లేట్లో అన్నం వేసుకొని కూర్చొని తింటూ తింటూ వినేవాళ్ళంట. శనివారం వస్తే చాలు, అరే ఈరోజు ఏదో కొత్త విషయం చెప్తాడు, ఈరోజు ఏదో చక్కటి విషయం చెప్తాడు అని అలవాటు అయిపోయింది వారికి. శనివారం వస్తే పెట్టుకునేవాడిని సువార్త. ఒక ప్రశ్న లేవనెత్తి ఆ ప్రశ్నను వివరించి అర్థమయ్యేటట్టు చెప్పేవాడిని, ఓ వివాదం లేకుండా మాట్లాడేవాడిని, దేవుడు అంటే ఏమిటి అని అర్థం అవడానికి అన్ని దేవుళ్ళను గూర్చినటువంటి అవగాహన కలిగించేవాడిని, మరణం అంటే ఏమిటి, పునరుత్థానం అంటే ఏమిటి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక సంగతులు నేర్చుకున్నారు. అలా నేర్చుకుని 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 సంవత్సరంలో మూడు వందల అరవై మందికి బాప్తిసం ఇచ్చాను నేను.
ఇప్పుడు చెప్పండి, అర్థమైతేనే కదా రక్షణ. అందుకే నేను అంటాను, సువార్త వినబడేటట్లు చెప్పడం మానేసేయండి, సువార్త అర్థమయ్యేటట్లు చెప్పడం ప్రారంభించండి. శబ్దం వినబడితే సరిపోదు, శబ్దం అర్థమయ్యేటట్లు చేయాలి. ఒకనాటి కాలం వేరు, ఈనాటి కాలం వేరు. సేమ్ ప్రాసెస్లో ఉండొద్దు. యుగధర్మం మారినప్పుడు పౌలు కూడా దేవుని చేత ప్రేరేపించబడి నియమాన్ని మారుస్తూ వచ్చాడు. ఇది పరిశుద్ధాత్మదేవుని ఆవేదన. మీ సొంత ఆలోచన విధానంతో ఆత్మదేవుని ఆలోచన విధానం ప్రజలకు అర్థం కాలేకపోతుంది.